ఏంటి గిన్నె ఖాళీగా ఉందనుకుంటున్నారా? ఇప్పుడే వేస్తాను దీంట్లో చికెన్ ముక్కలు. ఈరోజు మనం చేయబోయేది ఏంటో తెలుసా? డ్రాగన్ చికెన్. అంటే నేను డ్రాగన్ చంపి చికెన్ చేయట్లేదు, చికెన్తో డ్రాగన్ చికెన్ చేస్తున్నా. ఇదేంటో ఎర్రగా ఉందనుకుంటున్నారా? అదేనండి మన chilli powder and Aachi sixty five masala. ఈ ఆచి సిక్స్టీ ఫైవ్ మసాలా ఉంది కదా, దాంతో కానీ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మీకు తెల్లగా కనిపిస్తుంది కదా, అది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఉప్పు, ఉప్పుతో పాటు కొంచెం మిరియాల పొడి, మిరియాల పొడి వేసేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత కొద్దిగా నిమ్మకాయ కావాలి కదా, నిమ్మకాయ సిట్రిక్ యాసిడ్ చాలా మంచిది, వేసేయండి. వేసి కొంచెం బాగా పిసికేసేయండి. పిసికేసేసి ఆ తర్వాత మనకేం కావాలి, జస్ట్ కొంచెం కాసేపు మ్యారినేట్ చేయాలంటే మనకి ఇంకా కార్న్ఫ్లవర్ కావాలి, ఎగ్ కావాలి. సో మనం ఏం చేస్తామంటే కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకొని మన ప్లస్ ఎగ్ తీసుకొని కలిపేసామంటే చాలా బాగుంటుంది. సో ఈ రెండు కలిపేసి ఒక వన్ టూ అవర్స్ కొంచెం పక్కన పెట్టేసుకుంటే బాగా మ్యారినేట్, ఉప్పు కారం అన్నీ బాగా పట్టేసి ఒక బాగా సాఫ్ట్గా టెండర్గా అవుతుంది. అప్పుడు చాలా బాగా టేస్టీ వస్తుంది అనమాట. సో ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, బాగుంటే చేయండి, లేకపోతే నాకేమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఎలా ఉన్నా ఓకే అండి. సో ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు చేసేసుకొని కొంచెం అలా పక్కన పెట్టేసేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక డీప్ కడాయి తీసేసుకొని దాంట్లో కొంచెం ఆల్రెడీ ఎర్రగా ఉందనుకుంటున్నారా, అప్పుడే సిక్స్టీ ఫైవ్ చేసుకొని తిన్నానులేండి, అందుకే ఆయిల్ ఎర్రగా ఉంది. సో ఇప్పుడు కొద్దిగా డీప్ ఫ్రై చేసేసుకొని ఆ ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం డ్రాగన్ చికెన్ ఆల్మోస్ట్ మనకు చికెన్ రెడీ అయిపోతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇట్లా ఒక ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం బాగా కొంచెం ఏమంటారు లైక్ కొంచెం క్రిస్పీగా ఉండేటట్టు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో వేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇంకొక కడాయి పెట్టేసుకోండి. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి మనకేమేం కావాలి ఇక్కడ, బేసికల్గా డ్రాగన్ చికెన్కి మనకు కావాల్సింది ఏంటంటే ఆనియన్స్ మెయిన్ కావాల్సింది. ఆనియన్సే నీకు మంచి టేస్ట్, ఎమ్మీ టేస్ట్ ఇస్తుంది. ఆనియన్స్ వేసిన తర్వాత మనకు కావాల్సింది ఏంటి, క్యాప్సికమ్. క్యాప్సికమ్ చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ క్యాప్సికమ్ మొత్తం మేము టమాటో సాస్ వేసిన తర్వాత లాస్ట్లోకి తింటా ఉంటే నోటికి చాలా ఫ్లేవర్గా ఉంటుంది.
మా డ్రాగన్ చికెన్లో మెయిన్ ఇంగ్రీడియంటే ఆనియన్, క్యాప్సికమ్ అండ్ ఇప్పుడు వేస్తున్నాం కదా, ఇది రెడ్ చిల్లీ సాస్. ఈ రెడ్ చిల్లీ సాసు తర్వాత capsicum sauce and tomato ketchup, ఈ మూడు డ్రాగన్ చికెన్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండ్ టేస్ట్ ఇచ్చేది కూడా ఇవే. ఇవన్నీ వేసేసిన తర్వాత మనం చేయాల్సింది ఏంది, అంతకుముందు చికెన్ రెడీ చేసుకుని ఉన్నాం కదా, ఆ చికెన్ తీసేసుకొని దీంట్లో వేసేసి కలిపేయడం. సో ఈ కలిపేసేసామనుకోండి, done, that is the dragon chicken. So ఇలా ఇలా చేసు ఇది చాలా ఇది వెరీ వెరీ సింపుల్. సో ఇప్పుడు అన్నీ వేసి కలిపేసాం కదా. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, జస్ట్ కొద్దిగా బాగా ఒక టూ త్రీ మినిట్స్ కాన్ చేసేసి తర్వాత ఫ్లేవర్గా యాడ్ చేస్తాం, అంటే ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ముక్కలు అంతకుముందు చేసుకున్న ముక్కలతో కలిపేసేసాం. కలిపేసేస్తే అయిపోయింది ఆల్మోస్ట్ రెడీ. దీనికి కొంచెం మనం గార్నిష్కి ఏం చేద్దాం, కొంచెం కొత్తిమీర. నేను ఆల్రెడీ నాకేంటంటే కొంచెం ఫామ్ టెర్రస్ గార్డెన్ అనమాట. టెర్రస్ గార్డెన్లో నేను కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ పెంచుకుంటూ ఉండేవాడిని. సో ఆ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేస్తాను. ఫ్రెష్గా ఉండడం వల్ల కొంచెం మంచి ఫ్లేవర్గా వస్తుంది. సో ఇదండి నేను ఇంట్లో ఇవాళ చేసిన డ్రాగన్ చికెన్. ఇంట్లో ఖాళీగా ఉన్నాం కదా, ఏం చేస్తామని అలా సరదాగా చేశాను, ట్రై చేశాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.